పేర్ని కిట్టుని అరెస్ట్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది అంటారు. ఎందుకు అంటే చెప్తా. అయితే ఇది కరెక్టా కాదా? కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి రివెంజ్ తీర్చుకుంటుందా, లేక నిజంగా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? మీరు చెప్పండి. ఇలా అరెస్ట్ చేయడం కరెక్ట్ లేదా రాంగ్? రెండిట్లో ఒకే ఒక పదాన్ని మీరు కామెంట్ చేయండి. ఆమ్, ఈ ఎవరైతే హోమ్ మినిస్ట్రీ ఉంటారో, పోలీసులు ఉన్నారో వాళ్ళ వద్దకు, అట్లాగే పేర్ని నాని ఫ్యామిలీ, పేర్ని కిట్టువే ఈ కామెంట్లు చదివేలా చేస్తా. ఇది నా ప్రామిస్. ఖచ్చితంగా అతని ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్, సో వాళ్ళకి పంపిస్తా. పేర్ని కిట్టు మీరు రాసిన ప్రతి కామెంట్ని చదివే చేసే బాధ్యత నాది. కాబట్టి బ్యాడ్ వర్డ్స్ యూస్ చేయకండి, మర్యాదగానే చెప్పండి. వాళ్ళు ఏదన్నా తప్పు చేసి ఉంటే అవును నువ్వు తప్పు చేసావు కిట్టు, అరెస్ట్ అవ్వచ్చు అట్లా, లేదు కిట్టు నువ్వు అరెస్ట్ చేయలేదు, నువ్వు అరెస్ట్ అవ్వకూడదు, మీకు మా సపోర్ట్ ఇస్తున్నాం, ఇట్లా రెండిట్లో ఒకటి ఏదైనా నీట్గా డీసెంట్గా కామెంట్ చేయండి. ఆమ్, కరెక్ట్ లేదా రాంగ్ అని కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. మాజీ మంత్రి పేర్ని నాని ఆయన కుమారుడు పేర్ని కిట్టుకి పోలీసులు నోటీసులు ఇచ్చారు. రేషన్ బియ్యం కేసులో పోలీసుల దర్యాప్తులో భాగంగా తండ్రి కొడుకులు ఇద్దరికీ నోటీసులు సర్వ్ చేశారు. నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు పేర్ని నాని ఇంటికి వెళ్లారు. ఇంట్లో ఎవరు లేకపోవడంతో డోర్లకు నోటీసులు అంటించారు. ఈ కేసులో పేర్ని నాని భార్య జయసుధ, ఆమె వ్యక్తిగత కార్యదర్శి మానస్ తేజ నిందితులుగా ఉన్నారు. ప్రస్తుతం వారిద్దరూ పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. దాంతో గాలింపు చర్యలు చేపట్టారు. కేసు దర్యాప్తుకు సహకరించాలని నోటీసుల్లో కోరారు పోలీసులు. మధ్యాహ్నం రెండు గంటలలోపు స్టేషన్కి వచ్చి వాస్తవ విషయాలు చెప్పాలని, అందుబాటులో ఉన్న రికార్డులు ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. గత నెల చివర్లో ఈ నెల మొదటి వారం తనిఖీలు రేషన్ బియ్యానికి వైసీపీ లీడర్లకు ఉన్న సంబంధం ఏంటో తెలియదు కానీ మొన్నటి వరకు కాకినాడ తీరాన్ని ఒక ఊపు ఊపేసిన రేషన్ తుఫాను ప్రస్తుతం మచిలీపట్నం తీరానికి చేరింది. వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధ మీద ఇటీవల కేసు నమోదైన సంగతి తెలిసిందే. కృష్ణా జిల్లా పౌర సరఫరాల కార్పొరేషన్ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డి ఫిర్యాదు మేరకు బందర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు పోలీసులు. మచిలీపట్నం మండలం పొట్లపాలెంలో తన సతీమణి జయసుధ పేరిట గోడౌన్ నిర్మించారు పేర్ని నాని. దీన్ని సివిల్ సప్లై శాఖకి బఫర్ గోడౌన్లో అద్దెకిచ్చారు. వార్షిక తనిఖీల్లో భాగంగా కొద్ది రోజుల క్రితం పేర్ని జయసుధకు చెందినటువంటి గోడౌన్ని పౌర సరఫరాల శాఖ అధికారులు తనిఖీ చేశారు. ఈ చెక్కింగుల్లో గోడౌన్లో ఉన్నటువంటి సరుకులో వ్యత్యాసం గుర్తించారు అధికారులు. మొత్తం నూట ఎనభై ఐదు టన్నుల పీడిఎస్ బియ్యం మాయమైనట్టు గమనించారు పౌర సరఫరాల శాఖ అధికారులు. తాము గుర్తించినటువంటి విషయాన్ని ఫిర్యాదులో పేర్కొన్నారు కోటిరెడ్డి. పేర్ని నాని సతీమణి జయసుధతో పాటు గోడౌన్ మేనేజర్ మానస్ తేజ మీద కూడా పోలీసులు కంప్లైంట్ చేశారు అధికారులు. నాని మీద క్రిమినల్ కేసులు పెట్టి కోటి ఎనభై లక్షల రెట్టింపు జరిమానా విధించాలని సివిల్ సప్లైస్ పీఎండీ ఆదేశాలు ఇచ్చారు. మచిలీపట్నంలో నానికి చెందిన నాలుగు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన గోడౌన్ని ఇరవై ఇరవైలో లీజుకు తీసుకుంది ప్రభుత్వం. తన గోడౌన్లో ఉన్న బియ్యం తరుగు వచ్చిందని గత నెల ఇరవై ఏడున కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్కు లేఖ రాశారు నాని. దాదాపు మూడు వేల రెండు వందల బస్తాల్లో తరుగుందని ఈ మేరకు తాను సొమ్ము చెల్లిస్తానని లేఖలో పేర్కొన్నారు నాని. నాని లేఖ రాయడంతో గత నెల చివరిలో ఈ నెల మొదటి వారంలో తనిఖీలు నిర్వహించారు అధికారులు. ఈ సందర్భంగా బయటపడ్డ నిల్వ తరుగుపైనే తండ్రి కొడుకు ఇద్దరికి కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఖచ్చితంగా వీళ్ళని కేసులో అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు స్ట్రాంగ్ గా కనిపిస్తున్నాయి అంటున్నారు. వీళ్ళ మీద చేసేటువంటిది కక్ష సాధింపు అయితే కక్ష సాధింపు అని, లేదు నిజంగా చేయాలంటే చేయాలి. అంటే కరెక్ట్ చేస్తున్నారా వీళ్ళు కూటమి వాళ్ళు అరెస్టులు చేయడం రాంగ్, పేర్ని నానిని పేర్ని కిట్టిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని, ఎందుకు కరెక్ట్ ఎందుకు రాంగ్ రాయండి. నేను ఈ వీడియో పేర్ని కిట్టు కానీ పేర్ని నాని కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు లేదా ఇద్దరు కామెంట్స్ చదివేలా చేస్తా. ఇది నా బాధ్యత, నేను ప్రామిస్ చేస్తున్నా. సో మీరు క్లియర్ కట్ గా వాళ్ళని ఎటువంటి తప్పుడు బ్యాడ్ లాంగ్వేజ్ వాడకుండా, ఖచ్చితంగా చదువుతారు వాళ్ళు కాబట్టి బ్యాడ్ లాంగ్వేజ్ వాడకుండా డీసెంట్ గా మీరు కామెంట్ చేయండి.